SUCCESSNEWS కి స్వాగతం. విశాఖ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ తెగిపోలేదట. ఫ్లోటింగ్ బ్రిడ్జ్ విషయంలో వాస్తవాలు ఇవిగో. విశాఖపట్నంలో ప్రారంభించిన ఫ్లోటింగ్ బ్రిడ్జ్ తెగిపోయిందని సోషల్ మీడియాలో జరుగుతున్న దుష్ప్రచారం పూర్తిగా అవాస్తవమని VMRDA metropolitan commissioner ఒక ప్రకటనలో తెలిపారు. ఫ్లోటింగ్ బ్రిడ్జ్ పైకి వాస్తవంగా ఫిబ్రవరి 26 నుంచి సందర్శకులను అనుమతించాలని భావించినప్పటికీ వాతావరణ మార్పుల రీత్యా సముద్ర ప్రవాహాలు తీవ్రంగా ఉండటం వల్ల సందర్శకులను ఫ్లోటింగ్ బ్రిడ్జ్ పైకి అనుమతించలేదన్నారు. బ్రిడ్జి నుంచి విడదీసి దాని పటిష్టతను పరిశీలించేందుకు మాక్ డ్రిల్ చేశారన్నారు. అయితే విశాఖ బీచ్లో ఫ్లోటింగ్ బ్రిడ్జ్ వివాదం, దీనిపై కలెక్టర్ మల్లికార్జున క్లారిటీ. పటిష్టత పరిశీలన కోసం మాక్ డ్రిల్ ఒక్కరోజులోనే తెగిపోయింది. ఆదివారం ఈ బ్రిడ్జిని ప్రారంభించారు. సోమవారం నుంచి సందర్శకులను అనుమతించాలని భావించగా అంతలోనే అది కాస్త రెండు ముక్కలైంది. ప్రభుత్వం తీరుపై విమర్శలు వచ్చాయి. దీంతో అధికారులు క్లారిటీ ఇచ్చారు. ఫ్లోటింగ్ బ్రిడ్జ్ పటిష్టతను పరిశీలించేందుకు చేపట్టిన ప్రక్రియపై దుష్ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బ్రిడ్జి నుంచి ప్లాట్ఫామ్ను డీలింక్ చేసి మాక్ డ్రిల్ నిర్వహిస్తే ఫ్లోటింగ్ బ్రిడ్జ్ తెగిపోయిందని సోషల్ మీడియాలో రాద్ధాంతం చేస్తున్నారన్నారు. సోషల్ మీడియాలో జరుగుతున్న దుష్ప్రచారం పూర్తిగా అవాస్తవమని సీసీ కెమెరాలో రికార్డైన డీలింక్ చేస్తున్న దృశ్యాన్ని విడుదల చేశారు. ఫ్లోటింగ్ బ్రిడ్జ్ పటిష్టతను పరిశీలించేందుకే బ్రిడ్జి నుంచి ప్లాట్ఫామ్ను డీలింక్ చేశామని జిల్లా collector, metropolitan commissioner doctor Mallikarjuna తెలిపారు. మాక్ డ్రిల్లో భాగంగా ఫ్లోటింగ్ బ్రిడ్జ్ పటిష్టతను పరిశీలించేందుకే నిర్వాహకులు బ్రిడ్జి నుంచి ప్లాట్ఫామ్ను విడదీసినట్లు చెప్పారు. దీనికి ఫ్లోటింగ్ బ్రిడ్జ్ తెగిపోయిందని సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేశారన్నారు. ఇది పూర్తిగా అవాస్తవమని, వాతావరణంలో మార్పుల కారణంగానే సోమవారం సందర్శకులను అనుమతించలేదన్నారు. ప్రతి నెల పౌర్ణమి, అమావాస్య సమయాల్లో సముద్రంలో ఆటుపోట్లు ఉంటాయని, ఆ సమయంలో సాంకేతిక పరిశీలనలో భాగంగా సర్వసాధారణంగా చేపట్టే ప్రక్రియ మాత్రమే అన్నారు. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ఎప్పటికప్పుడు పటిష్టతను పరిశీలించేందుకు మాక్ డ్రిల్స్ చేపడతామన్నారు. విశాఖలో పర్యాటకులను మరింత ఆకర్షించే దిశగా VMRDA PPP విధానంలో ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఏర్పాటుకు గ్లోబల్ టెండర్లు ఆహ్వానించింది. ఇందులో Sai Moksha shipping and logistics సంస్థ దక్కించుకుంది. VMRDAకు ఏడాదికి 15,30,000 రూపాయలు ముందస్తు చెల్లింపుల ప్రాతిపదికన ఈ ప్రాజెక్టును చేపట్టింది. కేరళ, కర్ణాటక రాష్ట్రాల్లో విజయవంతంగా నడుస్తున్న ఫ్లోటింగ్ బ్రిడ్జిలను పరిశీలించారు. నిపుణులైన కార్మికులతో విశాఖలో సబ్మెరైన్ మ్యూజియానికి సమీపంలో బ్రిడ్జ్ ఏర్పాటు చేశారు.